హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే కూరగాయలు పెట్టి అన్నం అయితే చేసినాను. కూరగాయల లోపల రైస్ అయితే చేస్తారు ఈ మాదిరి. ఇది బీరకాయలాగా ఉంటుంది కానీ దీని పేరు కూస అంటారు. బ్లూ కలర్ క్యాబేజ్, ఇది బ్లూ కలర్ క్యాబేజ్. క్యాబేజీలో white colour cabbage, blue colour క్యాబేజీలో రైస్ అయితే పెట్టాను. ఈ వైట్ కలర్ నార్మల్ క్యాబేజీలో అయితే ఇంతకుముందు కూడా చాలా మాటలు అయితే చేసినాను. బ్లూ కలర్ క్యాబేజీలో ఈరోజే ట్రై చేసినాను. ఏదైనా క్యాబేజే కదా, ట్రై చేస్తే ఏం పోతుందని చెప్పి ఈరోజైతే చేసినాను. దబరాలు దబరాలు చేసినా వేస్టే, ఇంత అయితే వాళ్ళు తినరు. కానీ చెప్తారు దబర నిండా చెయ్యి, ఇన్నిసార్లు చెయ్యి, అన్నిసార్లు చెయ్యి అని చెప్పి. తినేదిలే పెట్టేదిలే, దీంట్లో సగం కూడా తినరు. చెత్తలే పోవాల్సిందే రేపు పొద్దున్నే. అలా అని ఒక రోజు రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినేవాళ్ళు కూడా కాదు ఈ ఇంట్లో వాళ్ళు. కొన్ని నెలల్లో అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటారు. ఈ ఇంట్లో అయితే ఆ విధంగా అయితే చేయరు. ఏ పూట దాపుతాయి ఈ ఇంట్లో అయితే. అంటే పొద్దున్న పొద్దున్నే మధ్యాహ్నం తినరు, మధ్యాహ్నం రాత్రి తినరు, రాత్రిది పొద్దున్నే మళ్ళీ తినరు. అది మటన్ అయినా చికెన్ అయినా చేపలైనా ఏ అయినా సరే లెక్క చేయరు, పడేసే పనే. పడేయమని చెప్పదు కానీ వద్దని తీసేస్తుంది, వద్దు తీసేసేయని చెప్పేస్తుంది కువైటామ. ఇంకా ఇక్కడ కావాల్సిన వాళ్ళు అయితే తినే వాళ్ళు అయితే తింటారు, వద్దనుకున్న వాళ్ళకైతే ఇంకా బయట వాళ్ళకి ఇవ్వాలి. ఆ బయట వాళ్ళకి కూడా ఏదో వీళ్ళు లేనప్పుడైతే ఇస్తా, కానీ వీళ్ళు లేనప్పుడు ఇస్తాను. వీళ్ళు అందరూ ఇంట్లో ఉండి గలగల మన ఇంట్లో తిరుగుతా ఉన్నప్పుడైతే ఈను. అదే నా సొంత, ఇది మా ఇల్లు కాదు కదా, నేను ఆ విధంగా ఇచ్చేదానికి. వాళ్ళు లేనప్పుడు నిద్రపోతా ఉన్నప్పుడు ఆ విధంగా అయితే ఇస్తాను. వాళ్ళు ఉన్నప్పుడు ప్యాక్ చేసి నేను పంపించినాం అనుకోండి, వాళ్ళకి ఒక అసూయ అనేది పడుతుంది, ఇంత అన్నం పడేస్తున్నాము. వాళ్ళు ఉన్నప్పుడైతే పంపించేదంతా ఒక మాట, వాళ్ళు ఉన్నప్పుడు పంపిను. ఇవైతే ద్రాక్ష ఆకుల్లో, ఈ ద్రాక్ష ఆకులు డబ్బాల్లో వస్తాయి, వెన్నీగర్లో నానబెట్టి ఉంటారు. వెన్నీగర్లో నానబెట్టినవి కుప్పగా ఉంటాయి. నేను చాలా వీడియోలు అయితే అప్లోడ్ చేశాను, ఫుల్ వీడియోలు 4 వీడియోలు ఉన్నాయి. ఎలా ఈ ద్రాక్ష ఆకుల్లో ఏ విధంగా చేస్తారో అన్నము నేనైతే వీడియో అయితే పెట్టున్నాను, ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. 5:30కి అయితే పొయ్యి మీద వేసినాను. ఇప్పుడు టైం అయితే ఇవి పొయ్యి మీద అయితే 5:30కి అయితే పొయ్యి మీద అయితే ఇవైతే 2-3 గంటలు అయితే ఉడకాల. ఈ మాషి కనీసం 3 గంటలైనా ఉడకాల. ఒక్కోసారి తొందర పెడితే మాత్రం 2.5 గంట 2 గంటలకే తీసేస్తాను. లాగల మీద ఉంటే మాత్రం తొందరగా తీసేయాలి. లేదు ఎవరు పట్టించుకోకుండా ఎవరి పనుల్లో వాళ్ళు ఉండి ఎవరు అడగకుండా ఉంటే మాత్రం 3-3.5 గంటలు ఉడకనిచ్చాను. చిన్న మంట మీద ఉడకనివ్వాలి.
ఇప్పుడు నేనైతే ఈరోజు అయితే 5:30 పొయ్యి మీద వేసినాను. ఇప్పుడైతే 8:30 అయింది. అంటే 6:30, 7:30, 8:30, 3 గంటలు అయితే ఉడికింది. అడుగు మాడకుండా ఉల్లగడ్డలు అయితే కట్ చేసేసినాను. ఈ విధంగా రౌండ్గా ఉల్లగడ్డలు టమాటాలు అయితే కట్ చేసి అడుగునేసి తర్వాత ఈ కూరగాయలను అయితే వేసాను. ఎందుకంటే ఆ కూరగాయలు అనేది మాడకుండా ఉండేదానికి. మాడిపోతే గిడిపోతే ఈ ఉల్లగడ్డలు అయితే మాడిపోతాయి, కూరగాయల జోలికి రాకుండా. ఇవి కూడా మాడలేదు చూడండి. మాడకుండానే కొంచెం వాటర్ ఉండగానే దింపేస్తాను. ఎందుకంటే ఆ వాటర్ని పైన అయితే పోతాను. ఈ పైన అయితే వేస్తాను ఈ వాటర్ని అయితే. జ్యూసీ జ్యూసీగా సూపర్ ఉంటుంది. కూరలాగా తింటారు. ఇది కూరలాగా ఈ టైపు. ద్రాక్ష ఆకులను కాలిపోతుంది కదా. ద్రాక్ష ఆకులను ఈ విధంగా అయితే వేస్తారు. వీటిలోకైతే ఒక నిమ్మ దెబ్బ కూడాను.